Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బేకరీ వాళ్ళు ప్రిపేర్ చేసే veg sandwich ఒరిజినల్ సీక్రెట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. పైన క్రిస్పీగా, లోపల చక్కగా ఈ వెజిటేబుల్ స్టఫింగ్తో చాలా చాలా tasty గా ఉంటుంది. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ బేకరీ సీక్రెట్ వెజ్ శాండ్విచ్ని ఇంట్లోనే ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బేకరీ స్టైల్ వెజ్ శాండ్విచ్ని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ నేను bread పైన అప్లై చేసుకోవడం కోసం sandwich చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఒక గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక గుప్పెడు పుదీనా ఆకుల్ని, అదేవిధంగా మూడు పచ్చిమిర్చిని, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగ గుళ్ళని వేసుకోండి. ఇక్కడ నేను పచ్చి వేరుశనగ గుళ్ళనే వేస్తున్నాను. మీరు కావాలంటే కొద్దిగా వేయించుకొని కూడా వేసుకోవచ్చు, బట్ బేకరీస్లో అయితే ఈ విధంగా పచ్చివే వేస్తారనమాట. నెక్స్ట్ ఇందులోకి నాలుగు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా రెండించెల దాకా అల్లం ముక్కని, ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. ఇందులో చింతపండు అస్సలు వేసుకోవద్దు, నిమ్మరసాన్నే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా చక్కెర, రుచికి సరిపడా ఉప్పుని, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ దాకా నీళ్ళని వేసేసుకొని ఈ sandwich చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పల్చగా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం థిక్గా ఉండే విధంగానే గ్రైండ్ చేసుకోండి. నీళ్ళని ఎక్కువగా వేసుకోవద్దు. సో మొత్తానికి చూసారా, ఈ విధంగా ఈ sandwich చట్నీని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక మనం వెజిటేబుల్ స్టఫింగ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం మిక్సింగ్ బౌల్లోకి సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కీరా దోసకాయ ముక్కలు, అదేవిధంగా ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు, టమాటాని గింజలు తీసేసి ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన క్యాబేజ్ తరుగు కొద్దిగా వేసుకొని ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా వెజ్ మైనీస్ని వేసుకోండి. ఈ వెజ్ మైనీస్ మీకు ఎలాంటి సూపర్ మార్కెట్లో అయినా సరే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని, అదేవిధంగా సన్నగా తరిగిన రెండు టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీర కూడా వేసేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా మైనీస్లో బాగా కలిసినట్లుగా కలుపుకోండి. అవసరమైతే ఇంకొక టీ స్పూన్ దాకా మైనీస్ వేసుకొని ఈ వెజిటేబుల్స్ని కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో నీళ్ళని కానీ పెరుగును కానీ ఏమీ వేసుకోవద్దు, కేవలం మైనీస్తోనే ఈ వెజిటేబుల్స్ని కలుపుకోవాలి. అదేవిధంగా మరీ పల్చగా కాకుండా మరీ పొడి పొడిగా కాకుండా ఈ విధంగా కలుపుకోండి. సో మనం veg sandwich ప్రిపేర్ చేసుకోవడం కోసం వెజిటేబుల్ మిక్స్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు sandwich ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
ఈరోజు నేను ఈ sandwich ని గ్రిల్ చేసుకోవడం కోసం Royal Agaro pre season cast iron grill ప్యాన్ని use చేయబోతున్నాను. ఈ గ్రిల్ ప్యాన్ అయితే ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ డయామీటర్ అనమాట. దీనికి వచ్చేసి మనకి చక్కగా ఇలా లైఫ్ టైం వారంటీ కార్డు కూడా ఇస్తారు. హ్యాండిల్కి కూడా చూసారా, ఇలా చక్కగా కవర్ లాగా ఇస్తారనమాట. మనం హ్యాండిల్ పట్టుకున్నప్పుడు కాలకుండా ఉంటుంది. ఈ గ్రిల్డ్ ప్యాన్ని మీరు చక్కగా గ్యాస్ మీద కానీ, ఓవెన్లో కానీ, ఇండక్షన్ స్టవ్ మీద కానీ యూస్ చేసుకోవచ్చు. అన్నిటికీ కూడా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అలాగే మీరు ఎలాంటి మెటల్ స్పూన్స్ అయినా సరే యూస్ చేయొచ్చు. అంటే స్టీల్ కానీ, వుడెన్ కానీ ఎలాంటి స్పూన్స్ అయినా సరే మీరు ఈ గ్రిల్ ప్యాన్లో యూస్ చేయొచ్చు. క్వాలిటీ అయితే నెంబర్ వన్గా ఉంది. మీరు చక్కగా ఇందులో ఎలాంటి గ్రిల్డ్ ఐటమ్స్ అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. వెజ్ నుంచి నాన్ వెజ్ వరకు ఎలాంటి గ్రిల్ ఐటమ్స్ అయినా కానీ పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. మీరు కూడా ఈ Royal Agaro pre season cast iron grilled ప్యాన్ని order చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇప్పుడు sandwich ని గ్రిల్ చేసుకోవడం కోసం రెండు sandwich బ్రెడ్లు తీసుకొని దీని మీద రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని ఈ విధంగా ఒక సైడ్ అప్లై చేసుకోండి. బ్రెడ్కు రెండు వైపులు కాకుండా ఒక సైడ్ మాత్రమే ఇలా బటర్ని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మనం ప్రిపేర్ చేసుకున్న ఈ sandwich చట్నీని ఈ విధంగా ఒక లేయర్ లాగా అప్లై చేసుకోండి. ఇలా లేయర్ లాగా అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ వెజిటేబుల్ మిక్స్ని కూడా వేసేసుకొని కొద్దిగా మిరియాల పొడిని, కొద్దిగా జీలకర్ర పొడిని కూడా వేసుకోండి. ఇలా కొంచెం మిరియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటే sandwich చాలా tasty గా ఉంటుంది, తప్పకుండా వేసుకోండి. తర్వాత దీని మీద రెండో bread స్లైస్ని ఈ విధంగా పెట్టేసుకొని sandwich ని రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని గ్రిల్ చేసుకోవడం కోసం గ్రిల్డ్ ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ని వేసుకొని కరిగించుకోండి. బటర్ చక్కగా కరిగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఈ sandwich ని చక్కగా దీనిలో పెట్టేసి జస్ట్ చేత్తో కొంచెం ఇలా లైట్గా ప్రెస్ చేశారంటే మనకి ఆ గ్రిల్ లైన్స్ కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇది ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పబోయే ముందుగా ఈ bread మీద రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని ఈ విధంగా bread అంతా కూడా అప్లై చేసేసుకొని రెండో వైపుకి నెమ్మదిగా తిప్పుకొని రెండో వైపు కూడా చక్కగా ఈ sandwich ని గ్రిల్ చేసుకోండి. సో చూసారా, రెండో వైపులు కూడా ఇలా చక్కగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మీకు ఎన్ని శాండ్విచెస్ కావాలన్నా కానీ చక్కగా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ శాండ్విచ్లని చక్కగా టమాటా కెచప్తో సర్వ్ చేసుకోండి. చాలా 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 tasty గా ఉంటాయి. ఇక నేను మీకు ఒక sandwich ని కట్ చేసి చూపిస్తున్నాను, చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నిజంగా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. తప్పకుండా మీరు కూడా ఈ బేకరీ స్టైల్ వెజ్ sandwich ని నేను చూపించిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదేవిధంగా మరిన్ని ఎమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.